జోగులాంబ గద్వాల్ జిల్లా పోలీస్ స్టేషన్ లో దొంగతనం కేసుని ఛేదించారు పోలీసులు. ఈ కేసుకు సంబంధించి ఇద్దరిని అరెస్టు చేశారు. వారి వద్ద నుండి 15 లక్షల విలువ గల సిగరెట్స్, కాటన్ బాక్సులు, 2 మొబైల్స్, ఒక వ్యాన్ ని, ఒక ఇనుప రాడ్ని స్వాధీనపరుచుకున్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు శాంతినగర్ సిఐ టాటాబాబు ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలతో దర్యాప్తు ప్రారంభించడం జరిగిందని తెలిపారు.
ఈ నెల 11వ తేదీ రాత్రి ఐజా మండలంలో జయలక్ష్మి ఏజెన్సీస్లో లాక్ బ్రేక్ చేసి ఈ 16 ల్యాక్స్ వర్త్ చేసేటటువంటి ఈ cigarette cotton boxes theft అవ్వటం జరిగింది. ఇమీడియట్గా మనం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. మన డిఎస్పి గారు, అదేవిధంగా శాంతినగర్ సిఐ గారు, ఐజా ఎస్ఐ గారు వాళ్ళ క్రైమ్ టీమ్స్తో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఈ టీమ్స్ మనకు దొరికినటువంటి క్లూస్ల ఆధారంగా నిన్న సాయంత్రం మనం రాయచూర్ ఏరియాలో ఒక వెహికల్ని, ఆ వెహికల్తో పాటు ఇద్దరిని మనం రతన్ లాల్, అదేవిధంగా జగదీష్ అనేటటువంటి ఇద్దరు, both are belongs to Rajasthan, వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది. వాళ్ళ నుంచి దగ్గర దగ్గరగా మనం 16 కాటన్ బాక్సెస్ ఆల్ ఇక్కడ మనకి జయలక్ష్మి ఏజెన్సీస్లో ఏవైతే థెఫ్ట్ అయినాయో ఆ బాక్సెస్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ మొత్తం అఫెన్స్ని కూడా చాలా చక్కగా ఇన్వెస్టిగేట్ చేసి మొత్తం ప్రాపర్టీ రికవరీ చేసినటువంటి శాంతినగర్ సిఐ అండ్ టీమ్ని ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది.
ఎక్కు ఎక్కు పైన ఎక్కు.
ఎక్కడ
సార్ కొంచెం.